నార్కట్పల్లి మండలం ఎల్లారెడ్డిగూడెంలోని శ్రీకృష్ణవేణి హైస్కూలులో వార్షికోత్సవ సంబరాలు శుక్రవారం రాత్రి అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. తల్లిదండ్రులకు పాదపూజ మహోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అంటూ వేద మంత్రాల నడుమ భక్తి శ్రద్ధలతో నిర్వహించి తల్లిదండ్రులపై పూలవర్షం కురిపించారు. అలాగే విద్యార్థులు డ్రగ్స్, గంజాయి బారిన పడకుండా, దురలవాట్లకు పోకుండా అవగాహన కలిగించారు. అలాగే పాఠశాలల్లో సమాజంలో ఉపాధ్యాయుల పట్ల, తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల ఎలా మెలగాలో, ఎలా ప్రవర్తించాలో నైతిక విలువలపై అవగాహన కలిగించారు. ముఖ్య అతిథిగా హాజరైన వనజీవి పద్మశ్రీ రామయ్య మాట్లాడుతూ తల్లిదండ్రులను మించిన దైవం లేదని, వారిని గౌరవించడం విద్యార్థి దశ నుండే అలవాటు చేసుకోవాలని, చిన్నతనం నుండే విద్యార్థులకు తల్లిదండ్రుల పట్ల గౌరవం, నైతిక విలువలు నేర్పుతున్న పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలుపుతూ పచ్చదనం, పరిశుభ్రత కోసం, పర్యావరణ పరిరక్షణ కోసం విద్యార్థులు చిన్నప్పటి నుండే మొక్కలు నాటాలని సూచించారు. అంతకుముందు పాఠశాల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు, డ్యాన్సులు, కర్రసాము విన్యాసాలు, దేశభక్తిని పెంపొందించే విద్యార్థుల విన్యాసాలు, ఆటలు పాటలతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, కేరింతలతో తల్లిదండ్రులు సంతోషపడే విధంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ప్రిన్సిపాల్ మట్ట చిన్నయ్య గౌడ్ మాట్లాడుతూ విద్యార్థులకు పాఠశాలలో పర్సనాలిటీ డెవలప్మెంట్ తరగతులు నిర్వహించి ప్రతి సంవత్సరం పాదపూజ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమాల ద్వారా విద్యార్థులలో మన ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాలు, మానవత్వ విలువలు, తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల గౌరవ మర్యాదలతో నడుచుకునే విధంగా ఈ కార్యక్రమం దోహదపడుతుందని, అదేవిధంగా కుటుంబం, దేశం పట్ల, పర్యావరణం పట్ల అవగాహన పెంపొందుతుందని, మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని అన్నారు. అనంతరం లక్కీ డీప్ ద్వారా ముగ్గురు విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ యానాల ప్రభాకర్ రెడ్డి, డాక్టర్ కోడి శ్రీనివాసులు, నూనె సుదర్శన్, జబ్బు వెంకటేష్ విశిష్ట అతిథులుగా వచ్చి తల్లిదండ్రులను, విద్యార్థిని విద్యార్థులను ఆశీర్వదించడం జరిగింది. వీరిని పాఠశాల చైర్మన్ మట్టా సబిత, పాఠశాల సిబ్బంది ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ పాఠశాల విద్యార్థిని తండ్రి గారైన పట్ల లింగయ్య మాట్లాడుతూ పాఠశాల దశలోని విద్యార్థులలోని మానవతా విలువలు, తల్లిదండ్రులను గౌరవించడం, దేశం, ప్రకృతి పట్ల అవగాహన కల్పించినందుకు తల్లిదండ్రులకు చేసిన పాదపూజ మా జీవితంలో మరపురాని మధురఘట్టంగా వర్ణించారు. పాదపూజతో తాము పులకించిపోయామని పాఠశాల ప్రిన్సిపాల్ చైర్మన్ డాక్టర్ చెన్నయ్య గౌడ్ సార్కు సబితా మేడంకి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. మరొక విద్యార్థి తల్లిగారు స్పందిస్తూ, ఇలాంటి కార్యక్రమం నా జీవితంలో చూడలేదని, ఇది నన్ను ఎంతో భావోద్వేగానికి గురి చేసిందని, మా పిల్లలు మా పట్ల చూపిస్తున్న ప్రేమ గౌరవానికి, వారి ప్రవర్తనలో మార్పుకు కారణమైనటువంటి పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు. చివరగా పాఠశాల చైర్మన్ మట్ట సబితా మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి తల్లిదండ్రులకు, అతిథులకు, విద్యార్థిని విద్యార్థులకు, పాఠశాల సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఏలు పట్టుకొని నడక నేర్పుతావు, భుజం మీద ఎత్తుకొని మురిసిపోతావు, మంచి చెడ్డలన్నీ మాకు చెప్పుతావు, మేము ఎదుగుతుంటే నువ్వు పొంగిపోతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, బుద్ధులెన్నో చెప్పుతావు బుజ్జగించుతావు, మా తప్పులన్నీ నవ్వుతోనే మన్నించుతావు. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ మారు పేరు అయినవు, కష్టమంత కడుపులోనే దాచుకుంటావు, నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనీయవు, మేము ఒక్క పూట పస్తులున్న చూడలేమయో. మేము ఒక్క పూట పస్తులున్న చూడలేమయ్యా, నీవు ఎన్ని పస్తులున్నవో చెప్పలేమయ్యా. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నువ్వు కోరుకున్నదేది కాదనవు, మా మనసుకు బాధ కలగనీయవు. నీ ఎదర ఎన్ని బాధలున్నా గానీ మా క్షేమమే నువ్వు కోరుకున్నవు. నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయ్యా. నీ త్యాగమెంత పొగిడినా కొంచెమేనయ్యా. ఓ త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ మనసెంత మంచిదో నాన్న. నాన్న నాన్న నాన్న, నీ ప్రేమెంత గొప్పదో నాన్న. నీ ప్రేమెంత గొప్పదో నాన్న. మేడ విద్యలనుకుంటది, కడుపు తీపే ఆస్తి పాస్తులనుకుంటది. జ్వరమొచ్చి ఒళ్ళు కాలుతే అమ్మ గుండె నిండా బాధ ఉంటది. ఓ దేవుడా నా కడుపును కాపాడమని వేడుకుంటది. కొడుకు లేచి నవ్వి ఆడినప్పుడే అమ్మ కూడా కోటి దీపాలు వెలుగును. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. ఆట పాటకు మొదటి ఆది గురువమ్మ మంచి మాట చెప్పి బంగారు తల్లి. ఐదేళ్ల వయసులో పలిక చేతికిచ్చి బడికి ఓ బిడ్డని బ్రతుకు బాట చూపి ఓనమాలు నేర్పి ఒకటో రెండో చదివి వయసుతో పాటు చదువు పెరుగుతుంటే ఎదిగిన కొడుకును కళ్ళ చూసుకుంటూ కడుపు నిండినంత సంబూరపడుతుంది. టీచరో గొప్ప డాక్టరో కలెక్టరో కావాలనుకుంటది. మనసున్న తల్లి మన అమ్మ కమ్మని కళ్ళెన్నో మదిలోన గంటది. జన్మనిచ్చిన అమ్మ రాతి బొమ్మ కాదు, జన్మంత జగమంత కొలిసేటి దైవము అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము, మనసుకు కాదు మరువతరము.
శ్రీకృష్ణవేణి హై స్కూల్, ఎల్లారెడ్డిగూడెం, నార్కట్పల్లి మండలం, నల్లగొండ జిల్లా నందు ఆచార్య రమేష్ గురూజీ ఆధ్వర్యంలో సంస్కార వికాసవంత తరగతులోని గత నెల రోజుల నుంచి నిర్వహించడం జరిగింది. ముగింపులో భాగంగా తల్లిదండ్రులకు పాదపూజ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నార్కట్పల్లిలోని ఎస్ఎల్ఆర్ గార్డెన్స్లో ఈరోజు అనగా ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి ముందుగా ఈ తల్లిదండ్రులు రావడం చాలా సంతోషంగా ఉంది. సాంప్రదాయబద్ధమైనటువంటి ఈ యొక్క మహోత్సవానికి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు చక్కగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మేము ఈ పాఠశాలలో ప్రతి సంవత్సరం తల్లిదండ్రుల పాదపూజ మహోత్సవాన్ని నిర్వహిస్తున్నాము. విద్యార్థులలో చిన్న వయసులో నుంచే మానవత్వ విలువలు, సంస్కృతి సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల పట్ల అవగాహన కల్పించి అమ్మా నాన్నకు మంచి రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళ దీవెనలు తీసుకున్న వాళ్ళు తల్లిదండ్రులను మించిన దైవం లేదని వాళ్ళు నమ్మి తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే సమాజం అంటే కుటుంబం, కుటుంబం ఒక మినీ సమాజం అని చెప్పారు ఒక మహానుభావుడు. కుటుంబంలోనే మంచి సద్గుణాలతో విద్యార్థులు ఎదుగుతారని, తల్లిదండ్రులు పిల్లలకు ఆది గురువులు కాబట్టి వాళ్ళు నిత్యం మంచి చెడుల గురించి బోధిస్తూ ఉంటారు కాబట్టి అలాంటి కనిపించే ప్రత్యక్ష దైవాలనేటువంటి తల్లిదండ్రికి వాళ్ళు పాదాభివందనం చేసి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకోవడం ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. దీంట్లో చాలా చక్కగా విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి వనజీవి రామయ్య గారు, పద్మశ్రీ వనజీవి రామయ్య గారు ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులను, తల్లిదండ్రులను ఆశీర్వదించారు. అదేవిధంగా ఎంతోమంది పాత్రికేయ మిత్రులు మరియు పాఠశాల వెల్విషర్స్ అందరూ వచ్చి విద్యార్థులను ఆశీర్వదించడం ప్రతి ఒక్కరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనేటువంటి మన భారతీయ సంస్కృతిని విద్యార్థి దశలో బలంగా వాళ్ళకి తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరిగింది. Thank you. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి తల్లిదండ్రులకు, మిత్రులకు, శ్రేయభిలాషులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you very much.
ఈరోజు నార్కట్పల్లి మండలం కృష్ణవేణి హై స్కూల్లో తల్లిదండ్రుల యొక్క పూజ, పాద పూజ చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి పాఠశాల వ్యవహార్త మట్ట చెన్నయ్య గౌడ్ వారి దంపతులు తల్లిదండ్రుల మీద ప్రేమ పెంచాలని, తల్లిదండ్రుల యొక్క ప్రాముఖ్యత, విశిష్టత రానున్న తరాల ముఖ్యంగా పిల్లలకి తెలియాలని చెప్పేసి పాదపూజ కార్యక్రమాన్ని చాలా ఘనంగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా మన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా, ముఖ్యంగా పిల్లలలో అడుగంటిపోతున్న, కనుమరుగైపోతున్న నైతిక విలువలను పెంచడానికి మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్పేసి వేద బ్రాహ్మణుల చేత, మంచి పండితుల చేత ఈరోజు సాంప్రదాయబద్ధంగా ఈ చాలా చక్కగా అందరినీ అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా చాలా చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ పాఠశాల యాజమాన్యం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతి పాఠశాల కూడా ఆదర్శంగా తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు కనుక మనం ప్రతి పాఠశాలలో నిర్వహించినట్లయితే తల్లిదండ్రుల యొక్క ప్రేమ పెరగడమే, తల్లిదండ్రుల మీద గౌరవం పెరగడమే కాకుండా ఈ అరాచకాలు కూడా తగ్గడానికి అవకాశం ఉంటుంది, ప్రేమలు పెరగడానికి అవకాశం ఉంటుంది, భక్తి భావం పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ప్రతి ఒక్కరు కూడా తల్లిదండ్రులను గౌరవించే విధంగా ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మేము కోరుకుంటూ అందరు కూడా మరొకసారి ఈ పాఠశాల పనిచేస్తున్నటువంటి ప్రతి ఉపాధ్యాయులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈ కార్యక్రమాన్ని శ్రీ కృష్ణవేణి హై స్కూల్ కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్ అయినటువంటి శ్రీ మట్టా చెన్నయ్య గౌడ్ గారు చాలా విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమ నిర్వహణ కోసమై దాదాపుగా ఒక పది పదిహేను రోజుల నుంచి కళాశాల ఈ పాఠశాల యొక్క అధ్యాపక బృందం వాళ్ళు ప్రత్యేకంగా శిక్షణ ఉపాధ్యాయులను రప్పించి పిల్లలకు కల్చరల్ యాక్టివిటీస్ని, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ని నేర్పించి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా చాలా విజయవంతంగా ఎలాంటి అవకతవకలు లేకుండా పిల్లలకు కానీ పేరెంట్స్కి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చాలా ప్రశాంతంగా నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాన్ని చూడటం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇంతటి ఘనమైనటువంటి కార్యక్రమాన్ని సార్ గారు చాలా వ్యయ ప్రయాసలు కూర్చి చాలా ఓపికతోటి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కళా బృందం కూడా అమ్మనాన్నలను గుర్తు చేసుకున్నటువంటి పాటలను చక్కగా ఆలకించి మా కళ్ళల్లో నీళ్లు తిరిగేటువంటి సన్నివేశాన్ని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమం మేము చూడటం మా కళ్ళార కనుల విందుగా ఉంది, కనుల పండుగగా ఉంది. ఇంతటి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి ఈ పాఠశాల యాజమాన్యానికి ఎప్పటికీ భగవంతుడు ఆరోగ్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. మా పిల్లల్ని ఈ పాఠశాలలో చేర్పించి చదివించిన చదివిస్తున్నందుకు మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. ఇక మునుముందు కూడా ఇలాంటి కార్యక్రమాలను ఎన్నో ఘనంగా నిర్వహించాలని, నిర్వహించే విధంగా ఈ పాఠశాల యాజమాన్యానికి ఆయురారోగ్యాలను భగవంతుడు ప్రసాదించాలని మనసారా వేడుకుంటున్నాను.